ఏం చేస్తారు మరి? నేను పోలీసులు వచ్చినారంటే ఏం చెప్పాలి?
వచ్చినారన్నాడు కదా సార్,
అట్లా చెప్పలేదు. ముందు అదే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చినారా లేదు కానీ ఇప్పుడు వచ్చినారని చెప్తున్నాడు. అట్లా మాట్లాడొద్దని చెప్తాను నేను.
మహేష్
ఇంకా తెగవన్నీ మాట్లాడదని చెప్పు. ఏం మాట్లాడాలో తెలియదు, నేను ఏది పడితే మాట్లాడతాడు. చదువుకొని వచ్చినా మేము కూడాను ఏది పడితే మాట్లాడకండి. స్థలం గురించి మాట్లాడి సీట్లు ఓపెన్ చేసినాము, మళ్ళీ క్లోజ్ చేయించినది మీ వాళ్ళే, మళ్ళీ మొన్న కూడా గుప్త నిధులు తవ్వించినది కూడా వాడే.
వదిలే సార్. వాడే కదా మీ వాడు కూడా ఏఆర్ కానిస్టేబుల్ ఏఆర్ కానిస్టేబుల్ మొదటి ముద్దాయి అటువంటి వదిలేదు సార్.
ఇంకా కథలన్నీ ఎందుకు మాట్లాడతారు మీరు? ఎందుకు మరి మా గురించి మాట్లాడు?
చెప్పిన అది వదిలేదు సార్. ఊరికి పర్సనల్ ఎందుకు పోతారు సార్?
పోలీస్ గురించి పోలీస్ గురించి మాట్లాడకని చెప్తాను నేను.
నేను సార్తో మాట్లాడుతున్నా, నేను సార్తో మాట్లాడుతున్నా, నేను సార్తో మాట్లాడుతున్నా.
తట్టు ఉండా బా ఉండాలి, ఏం కాదు. పోలీస్ గురించి మాట్లాడద్దండి. ఏదో ఉంటే మీరు మీరు మాట్లాడుకోండి. ఒకటి పోలీస్ గురించి మాట్లాడితే మాత్రం నేను తట్టుకోలేను, నా వల్ల కాదు, నా వల్ల కాదు, నేను తట్టుకోలేను, నా వల్ల కాదు, నేను నా వల్ల కాదు అవన్నీ, నా వల్ల కాదు.
ఎందుకు మాట్లాడారు సార్ పోలీస్ గురించి? పోలీస్ గురించి ఏమి మాట్లాడలేదు. చెప్పేది చేస్తున్నారు సార్.
నేను బెల్ట్ షాప్ నేను బెల్ట్ షాపులు అమ్మేసిన అంటే యా నా కొడుకు ప్రూవ్ చేయమను, రిజైన్ చేసి తెంగోని పోతాను.
మీరు తప్పుగా అర్థం చేస్తున్నారు. పోలీసు వాళ్ళ గురించి అయితే ఎవరు మాట్లాడరు. పోలీసు వాళ్ళు లేకపోతే ఇదే లేదు.
నేను బెల్ట్ షాపులు అమ్మేసిన అంటే యా నా కొడుకు చెప్పు, నేను రిజైన్ చేసి పోతాను.
పోలీసు వాళ్ళ గురించి తప్పు గురించి మాట్లాడరు
పట్టుకుంటే వదిలేయమని చెప్పిన ఆయన ఆయన వాని మీద కేసు పెట్టద్దని చెప్పిన ఆయన ఆయన నేను కాదు.
సార్. ఈ రూలింగ్ లో ఉండి సార్, రూలింగ్ లో ఎవరున్నా అదే చెప్తారు.
ఇంకా ఈ కథలన్నీ నన్ను మా గురించి చెప్తున్నాడు చెడుగా.
ఇప్పుడు రూలింగ్ లో ఉండే వాళ్ళు కూడా అదే చెప్తారు. ఇప్పుడు ఇప్పుడు చెప్తా ఉన్నారు సార్. ఇప్పుడు రూలింగ్ లో ఉండే వాళ్ళు కూడా అదే చెప్తారు.
నువ్వు కథలన్నీ మాట్లాడకు నాయనా. నువ్వు వచ్చి నీ గడ్డం వేసుకొని వచ్చి ఇక్కడ మాట్లాడకు నువ్వు.
ఇప్పుడు రూలింగ్ లో ఉండే వాళ్ళు కూడా అదే చెప్తారు. వదిలే వీను రూలింగ్ లో ఉండే కూడా చెప్పేది అదే.
నువ్వు నా గురించి తెలియక నువ్వు పిచ్చి పిచ్చి అని మాట్లాడకు నువ్వు. నిన్ను అడిగితే తెలుస్తుంది. నువ్వు కథలన్నీ మాట్లాడకు నాతో. మీ వాడి చరిత్ర తెలిస్తే నువ్వు ఊరినే పిచ్చి పిచ్చి అని చెప్పకు. నేను పడినావుడు నేను, నువ్వు అన్నీ మాట్లాడకు నాతో. నువ్వు పోలీస్ గురించి చెడుగా మాట్లాడకు.
మీకు పోలీసు వాళ్ళ గురించి ఎవరు మాట్లాడరు సార్.
నాయనా.
సార్ మాకు చాలా రెస్పెక్ట్ సార్ పోలీసు.
పోలీస్ గురించి చెడుగా మాట్లాడద్దు. అవును మరి ఆయన అన్ని ట్రాన్స్ఫర్ చేస్తుంది అవేను, మళ్ళీ కథలన్నీ మాట్లాడతాను. నేను అమ్మేసిన అంటే అవును మరి నాకు పనే మరి. ఎన్ని కేసులు పెట్టానో తెలిస్తే బాగుంటుంది. ఎనభై ఆరు కేసులు పెట్టాను ఆయన. ఎనభై ఆరు కేసులు పెట్టా మూడున్నర నెలల కాలంలో. ఏదో ఎక్సైజ్ కేసులు మాత్రమే నేను అమ్మేసిన అంట. పట్టుకుంటే వదిలేసిన వదిలేయమని చెప్పి నువ్వు ఫోను, నేను వదిలేనంటే మా సీఐకి ఫోన్ చేసింది నువ్వు. నువ్వు అట్లా చెప్పొద్దు నాయన, నువ్వు కేసు కట్టినాయని చెప్పు ఆయనకని చెప్తున్నాడు. నువ్వు మళ్ళీ నేను నేను అమ్మేస్తాను. నేను అమ్మేస్తే పది ట్రాన్స్ఫర్లు ఎందుకు అవుతాను? ఒక చోటే ఉంటాడు నాలుగేళ్ళు.
రికార్డింగ్ ఉంది, అందరితో వ్యతిరేకంగా వచ్చి ఇంకా మాట్లాడలేదు ఎవరు. సార్ రికార్డింగ్ ఉన్నది.
మాటలు వినేసి మీరు చేయొద్దండి సార్. వీడియోలు అంతా రికార్డింగ్ ఉన్నాయి.
మీరు మాట్లాడే చేయొద్దు నాయన.
మీరు మేమైతే పోలీసు వాళ్ళకి పోలీసు వాళ్ళకి అయితే రెస్పెక్టబుల్ ఉంటాం సార్ మేము.
మీరు నువ్వు కథలన్నీ మాట్లాడకు నాయన, కథలన్నీ మాట్లాడకు. తప్పుడు కోతలన్నీ కోసినది మీరు, తప్పుడు కోతలు కోసినది మీరు, తప్పుడు కోతలు కోసినది మీరు నాయన, తప్పుడు కోతలు కోసినది మీరు.
ఎవడు పోతానా? నేను పోతానా? నేను ఛాన్సే లేదు, ఛాన్సే లేదు. నేను పోను, నేను పోను. పోలీసు వాళ్ళ మీదంటే పోము, ఎందుకంటే మా మా డిపార్ట్మెంట్ ఉంది మా ఇంట్లో కూడా డిపార్ట్మెంట్
మేము ఇందాక వచ్చినది నువ్వేనాయనా. సరే, తప్పుడు కోతలు కోసింది మీరు.
సార్.
బెల్ట్ షాపులు పెట్టి ఏమన్నా నేను అమ్మేసినాను. వదిలేయమని చెప్పినది మీ వాడు, వదిలేయమని చెప్పినదే మీ వాడు, వదిలేయమని చెప్పినదే మీ వాడు.
సార్ అవి అవి అయిపోయిన దానికి ఇప్పుడు మీరు చెప్తా ఉన్నారు సార్. అవి అయిపోయిన దానికి అది అయి ఉందో లేదో
వాడు వాడు ఎర్రబల్లి శ్రీనివాస్ గారు తప్పుడు తప్పుడు అన్నీ చేసినట్టు బాగుండా
ఉండండి, అనవసరం మాటలు ఎందుకు మాట్లాడుతారు?
అయిపోయిన దానికి అది ఎప్పుడో అయిపోయిన దానికి ఇప్పుడు మాట్లాడుతున్నారు
ఏందైపోయింది? మీరు ఇష్యూ బేస్డ్ మాట్లాడితే బాగుంటుంది, పోలీస్ గురించి మాట్లాడకండి అని చెప్తాను నేను.
మీ పోలీసు వాళ్ళ గురించి అస్సలు మాట్లాడండి సార్.
ఇప్పుడు ఇందాక మాట్లాడినారు, అదే దానికే మరి రియాక్ట్ అయినా.
ఎవరు త్రికా.
మీరు ఇష్యూ బేస్డ్ మాట్లాడుతుంటే చూసుకుంటున్నాము, పోలీస్ గురించి మాట్లాడితేనే నేను రియాక్ట్ అయినా.
స్వామి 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 కొంచెం ఉండు బా స్వామి, ప్లీజ్. ఏం మాట గుమ్నాడు ఏం మాట్లాడుతున్నారు, అర్థం చేసుకోవాలి మీరు. పిలువాడు ఏమంటున్నాడు?
ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం.
ఏదైతే ప్రభుత్వ రోడ్డు ఉందో, ప్రభుత్వ స్థలం దీని కింద మున్సిపాలిటీకి కావాల్సినటువంటి వాటర్ పైప్ లైన్ ని కౌడి నుంచి తీసుకొచ్చారు. అదేవిధంగా గత ఎన్నో సంవత్సరాలుగా ఇది రస్తా పరంబోకు కింద ఉంటే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే స్థానికంగా ఉన్నటువంటి కూటమి నాయకుల్ని అడుగుతా ఉన్నా, దాదాపు ఎన్నో సంవత్సరాలుగా రస్తా పరంబోకులో ఉన్నటువంటి ల్యాండ్ని దాన్ని ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఈరోజు శాశ్వత నిర్మాణానికి పూనుకున్నటువంటి కూటమి ప్రభుత్వం ఇది మంచి పద్ధతి అని అడుగుతా అడుగుతా ఉన్నా నేను. ఇలా అయితే ప్రభుత్వ రోడ్లు, వంకలు, వాగులు, చెరువులన్నీ కూడా మీరు ఈ రకంగా చేస్తే ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతా ఉన్నా. ఖచ్చితంగా మేము ఈరోజు ఒకటే అధికారులందరినీ కూడా అడుగుతున్నాం. గత ఒక నెల నుంచి దీని గురించి డాక్యుమెంట్ సబ్మిట్ చేయమని కూడా అడిగాం. ఒక్కొక్క అధికారి ఒక్కొక్క సమాధానం చెప్పడంతో ఈరోజు ఏకంగా నేనే ఇక్కడికి వచ్చాను. మాది ఒక్కటే ఒకటి, ఇప్పటికైనా సరే అధికారులు, స్థానిక అధికారులు ఇక్కడికి వచ్చి ఈ విషయాన్ని పరిశీలించి కరెక్ట్ అయిన సమాధానం చెప్పకపోతే నేను దగ్గరుండి పూర్తిగా ఒక్కొక్క ఇటుకి కూడా తీసి పక్కన పెట్టిపోతానని కూడా తెలియజేస్తూ ఉండా. ఎవరైతే ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నారో వాళ్ళందరికీ కూడా నేను జాగ్రత్తగా తెలియజేస్తున్నా, గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వ స్థలాన్ని మీరు కాజేయాలంటే ఖచ్చితంగా మేము ఊరుకోమని కూడా మిమ్మల్ని అందరినీ కూడా హెచ్చరిస్తున్నా. అధికారులు ఎవరైతే ఉన్నారో వీటిని అన్నింటినీ కూడా మీరు అరికట్టేది పోయి మీరు అమ్ముడుపోతే ఇది తప్పు అని కూడా నేను అందరినీ కూడా స్థానిక మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి అధికారులందరినీ కూడా నేను హెచ్చరిస్తున్నా. ఎందుకంటే ఏదైతే మీరు చూడొచ్చు, పక్కనే ఉన్నటువంటి school compound,
పోవద్దు, ముందుకు పోవద్దు. M P D O.
M P D O office,
M R M E office.
స్కూలుకు సంబంధించినటువంటి ఆఫీస్ ఇది. వాటర్ ట్యాంక్ మీ ముందే ఉంది. ఎదురుగా చూస్తే జూనియర్ కళాశాల బోర్డు ఉంది. రోడ్డు ఎంత ఉందో ఈ రోడ్డును చూస్తే మీరు గమనించవచ్చు. నేరుగా ఈ రోడ్లోకి ఏదైతే ఉందో రోడ్లోకి ఎత్తుకుంటూ వచ్చారు. ఉన్నటువంటి రస్తా పరంబోకుని ఏదైతే ఉందో వాటిని పూర్తిగా ఆక్రమించి బిల్డింగ్ కట్టడం ఎంతవరకు కరెక్ట్ అని కూడా నేను అడుగుతా ఉన్నా.
గంటా గడ్డూరు కాలనీలో మీ కౌన్సిలరే ఉర్దూ స్కూల్ స్థలాన్ని కేటాయించి మూడు అప్పుడు బిల్డింగ్ కట్టినాడు. మీరు రూలింగ్లో ఉన్నప్పుడు వాళ్ళు చేసుకున్నారు, వీళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు చేసుకుంటున్నారు. వాటి
మున్సిపల్ కమిషనర్ చేసుకుంటే ఇవన్నీ ఎందుకంటారు మీరు?
ఈయన అప్లికేషన్ ఇస్తాను కదా నేను, అవి కూడా ఉన్నాయి కదా.
వాళ్ళు చేసినప్పుడు తెలియదు అవన్నీ
వాళ్ళు గంటా ఊర్లో గంటా ఊర్లో కానీ నాలుగు అప్పుడు బిల్డింగ్ కట్టాడు.
అవంతా రావులేనా?
అవన్నీ ఎందుకు వస్తాయి?
అవంతా ఇప్పుడు రావు.
అవన్నీ వాళ్ళు చేసినప్పుడు తెలియదు కదా అవన్నీ.
వాటిపైన కూడా చర్యలు తీసుకుంటారా మీరు? వాటిపైన పోరాడతారా అంటున్నా.
ఖచ్చితంగా మేము ఎప్పుడూ కూడా ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయలేదు. ఏ అధికారి కూడా మేము మా వాళ్ళు ఉన్నారు, మేము అధికారంలో ఉన్నప్పుడు మా వాళ్ళు వస్తారు, తప్పుడు సంకేతాలు మేము ఇవ్వలేదు. ఏ అధికారికి కూడా మా వాడికి మీరు వాడు తప్పు చేసినా మీరు చూస్తూ ఊరుకోండి మేము ఎవరికి కూడా
గతంలో ఐదారు సార్లు వార్తలు వేసాంనా, ఐదు సార్లు వార్తలు వేసినా అధికారులు
నా గతంలో కూడా గతంలో
చెప్పలేదు, ఇంతవరకు కూడా తెలియజేస్తున్నా.
స్పందించలేదు.
కూడా వైసీపీ వాళ్ళు చేశారని చాలా వేశాం కదా, అప్పుడు అప్పుడేం మాట్లాడలేదే,
నేను చాలా వార్తలు వేసాము.
నాకే చెప్పినాడు తప్పుడు కేసులు
అప్పుడేం చెప్పలేదు కదా.
ఖచ్చితంగా నే
గడ్డావూర్లో ఉర్దూ స్కూల్ ఒకటి ఇది చేసినారని కూడా ఉంది సార్.
ఉర్దూ స్కూల్ స్థలాన్ని, అది కూడా ఉర్దూ స్కూల్ స్థలాన్ని ఆక్రమించి మూడు అటర్ల బిల్డింగ్ కట్టారు మీ కౌన్సిలరేనా?
ఖచ్చితంగా నేను చెప్తున్నా, ఏ అధికారికైనా సరే నేను మా పార్టీ నాయకులు తప్పు
ఈడ
గడ్డూరులో
చేసినా కఠినంగా చర్యలు తీసుకోమని గతంలో మేము చెప్పడం జరిగింది.
గడ్డూరులో
అంతేగాని రోడ్లోకి వచ్చి బిల్డింగ్ కడతా ఉంటే ఎప్పుడు ఎక్కడ చూస్తూ ఊరుకున్నటువంటి దాఖలాలు లేవని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా.
గడ్డూరులో రోడ్డు ఆక్రమించి అమ్మేశారు గంటా ఊర్లో, అది కూడా వార్త వేసినాము. రోడ్డే మ్యాప్లో క్లియర్ గా రోడ్డు అని ఉంది, ఆక్రమించి
మ్యాప్ లో క్లియర్ గా ఉంది నా అదే వైసీపీ
గవర్నమెంట్ స్కూల్ ఒక.
అమ్మేశారు, పిల్లల దాకా వచ్చింది.
ఒక వైసీపీ నాయకుడు, స్థానిక వైసీపీ నాయకుడు అక్కడ నీట్ గా దాన్ని అమ్మేశాడు. మరి అప్పుడు మేము దాన్ని నాలుగు సార్లు వేసాం, అయినా కూడా ఎవరు పట్టించుకోలేదు.
న్యూస్ కూడా వేసాం, ఎవరు పట్టించుకోలేదు దాన్ని.
ఈ న్యూస్ను కూడా ఇప్పటికి నెల నుంచి వస్తూ ఉంది, ఎవరు పట్టించుకోకపోతే నేను వచ్చాను ఈరోజు. గుర్తుపెట్టుకోండి, దాదాపు ఒక నెల నుంచి ఇది పేపర్లలో మీ ఛానల్లో వచ్చింది కాబట్టి నేను ఈరోజు ఇంకెవరు స్పందించకపోతే అధికారులు నేనే వచ్చాను. అధికారులు నేను వచ్చేసరికి మామూలుగా ఏదైనా గొడవలు జరిగితే పోలీస్ అధికారులు వస్తారో లేదో కానీ నేను ఇక్కడికి వచ్చేసరికి అధికార నాయకులు ఈరోజు పోలీస్ అధికారులు పంపించారు.
మేము పోలీస్ అధికారులను పోతానే ఉన్నాము.
ఎవరైతే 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 మున్సిపాలిటీ అధికారులకు ఫోన్ చేశాం, ఒకటి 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 గుర్తుపెట్టుకోండి, నేను
నువ్వు మా గురించి చెప్పాల్సిన పని లేదు, నువ్వు మా గురించి చెప్పాల్సిన పని లేదు. మేము లా అండ్ ఆర్డర్ బాగానే చేస్తున్నాం కాబట్టి వీళ్ళు మా గురించి తప్పుడుగా రాయలేదు. మా గురించి తప్పుడుగా నువ్వు చెప్పాల్సిన పని లేదు. నువ్వు తప్పుడుగా పనికి మాలమని చెప్తే బాగుండదు. నువ్వు మా గురించి పోలీసుల గురించి, పోలీసులు అంటే మాత్రం బాగుండదు, పోలీసులు అంటే మాత్రం బాగుండదు.
నీకు కూడా బాగు, నేను నీ గురించి మాట్లాడలే. ఏ
మీరు అవన్నీ మాట్లాడకండి. మేము మేము అవన్నీ చేస్తూనే ఉన్నాం కాబట్టి ఎవరు వీళ్ళు ఎప్పుడూ తప్పుడు అన్నీ రాయలేదు.
గౌరవంగా
మేము మా పనులు మేము చేస్తూనే ఉన్నాము. నేను కరెక్ట్గానే చేస్తా ఉన్నాము. మా సార్లు కూడా చేస్తా మా సార్లు కూడా చేస్తూనే ఉన్నారు.
నువ్వు కరెక్ట్ ఒకటి గుర్తుపెట్టుకో.
పోలీసుల గురించి మాట్లాడకు. ఏదన్నుంటే ఇది మాత్రమే మాట్లాడు నువ్వు, అంతే. నువ్వు ఎంతసేపు దీని గురించి మాట్లాడు.
ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, నేను మున్సిపల్ అధికారులకు ఫోన్ చేశాను, ఆయన వస్తా అన్నాడు.
ముప్పై మున్సిపల్ ఫోన్ అయినా ఆడికి ఆయనకి ఫోన్ అయినా మేము వస్తాం నాయనా.
నువ్వెందుకు వచ్చావు? నువ్వెందుకు వచ్చావు మరి?
ఏం నువ్వు రావు.
ఏమి దేనికి వచ్చావు నువ్వు? ఏమనుకుంటున్నావు? ఏం చూపిస్తావు? ఏం చూపిస్తావు? ఏం చూపిస్తావు? ఏం చూపిస్తావు? ఏమనుకుంటున్నావు?
పోలీసుల గురించి ఎందుకు మాట్లాడతారు?
దేనికి వచ్చావు నువ్వు? దేనికి వచ్చావు నువ్వు వీడికి? దేనికి వచ్చావు వీడికి? దేనికి వచ్చావు నువ్వు వీడికి?
ఉండు, ఆగండి.
ఓవర్ యాక్షన్ పని కాదు.
పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు? పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు? పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు? పోలీసుల గురించి ఎందుకు మాట్లా- తప్పుడు మాట్లాడుతున్నారు? పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు?
ఏం చేస్తావు?
పోలీసు గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు? మీరు స్థలం గురించి మాట్లాడండి, పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడతారు? పోలీసుల గురించి తప్పుడు ఎందుకు మాట్లాడతారు?
సరే, ఎందుకు వచ్చావు చెప్పు.
పోలీసు గురించి ఎందుకు?
ఉండు ఉండు. ఇప్పుడు వచ్చిందేమి?
మేము ఏడ ఇబ్బంది జరుగుతుందని ఫోన్ చేశారు, డైల్ హండ్రెడ్ వచ్చినాము. అది అందరికీ చెప్పాల్సిన పని లేదు. పోలీసుల గురించి మాట్లాడాల్సిన పని లేదు. స్థలం గురించి మాట్లాడదాం, దాని గురించి మాత్రం మాట్లాడితే బాగుంటుంది. పోలీసులు పట్టించుకోలేదంటే ఇప్పుడు ఈయన తప్పుడు కేసులు కట్టమని నేను పంజాబ్లో ఉన్నాడు చెప్పినాడు. నేను ఒక కేసు కూడా కట్టలేదు మరి, అందుకే ట్రాన్స్ఫర్ చేసినారు.
ఎప్పుడు కట్టావు?
నాయన నేను కట్టలేదు.
నేను ఎవరికి చెప్పలేదు.
నువ్వు చెప్పినావు, నేను అవన్నీ కథలన్నీ మాట్లాడకు. నేను ట్రాన్స్ఫర్ అవ్వడానికి కారణం ఎందుకు ఎందుకు నాయనా?
నువ్వు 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 పిల్లల్ని పెట్టుకొని మందు అమ్మించావు, నువ్వు మందు అమ్మించావు, నువ్వు నువ్వు బెల్ట్ నడిపావు, అందుకే పంపించాను నేను.
నువ్వు కథలు చెప్పొద్దు నాయనా. అవునవును, నేను నేను మందపిస్తుంది నేను అందుకే కదా ట్రాన్స్ఫర్. అవునవును, నేను గంట సేపు నడిపాను.
నువ్వు మా ప్రభుత్వంలో పనిచేయని గంట సేపు నడిపావు, ఎవరిని పెట్టుకొని?
ఉండు ఉండు నాయన. అవునవును, నేను నడిపాను.
నా దగ్గర ఆధారం ఉన్నాయి, అందుకనే నిన్ను పంపించా ఆడ నుంచి.
నేను పట్టుకుంటే నువ్వు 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 వదిలేసిన కొడుకు నువ్వు నువ్వు వదిలేయమని చెప్పినాడు నువ్వు. నేను పట్టుకుంటే వదిలేయమని నువ్వు చెప్పింది. నువ్వు వదిలేయమని చెప్పింది. నేను వదిలేయకపోతే నువ్వు నువ్వు మళ్ళీ మా సిఐకి ఫోన్ చేసింది నువ్వు. ఇక్కడ స్థలం గురించి మాట్లాడండి, దాని గురించి ఎవరు లేరని చెప్తాను.
మీడియాతో మాట్లాడుతున్నాము.
ఆ పోలీసులు ఫోన్ చేసి అదే లా అండ్ ప్రాబ్లం వస్తే అయినా రారని అవన్నీ చెప్పాల్సిన పని లేదు.
ఎక్కడ బాగా వచ్చారు మీరు ఈ రోజు?
దీని గురించి నాయన ఇక్కడ పొలం నేరులో బాగానే ఉన్నదిలే, పొలం నేరులో బాగానే ఉందిలే నాయన, పొలం నేరులో బాగానే ఉందిలే, పొలం నేరులో బాగానే ఉంది, నువ్వు చూడాల్సిన పని లేదు.
ఏం ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది చెప్పిడ? సరే, ఈడ ఏముంది ఇప్పుడు? ఇక్కడ ఏముంది ఇప్పుడు? ఇప్పుడు ఏముంది ఇప్పుడు? ఇక్కడ ఏమైంది నీకు ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమైంది చెప్పు, ఏమైంది?
ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏం కాదు, ఇది మున్సిపల్ కమిషనర్కి సంబంధించినది. సార్ చెప్తే మేము చర్యలు తీసుకుంటాం. మేము నువ్వు అన్నీ మాకు చెప్పాల్సిన పని లేదు. నువ్వు స్థలం గురించి మాట్లాడు, పోలీసుల గురించి మాట్లాడుకొని చెప్తాను.
సరే రండి, రేపు మన పని మనం చేస్తాం రా.
అది పోలీసుల గురించి మాట్లాడకు నువ్వు. నువ్వు దేని గురించి ఏంది పోలీస్ ఏమి ఏ అంటే ఏమి ఏమి పోలీస్ గురించి మాట్లాడదని చెప్తాను నేను.
చెంగారెడ్డి.
ఇప్పుడు ఎవరు చెప్పినారు?
లాస్ట్కి అమ్మను కూడా అమ్మేస్తాను, రోడ్లు కూడా కొనేవాళ్ళు ఉంటే.
ఎవరిది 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 ఎవరిది?
అక్బర్ అక్బర్
ఎగస్టాల్ మాట్లాడుతాను,
నువ్వు కూడా కష్టాలు మాట్లాడద్దు.
ఎగస్టాల్ మాట్లాడు, ఎగస్టాల్ మాట్లాడు. ఎవరు ఎగస్టాల్ మాట్లాడతాను, ఎగస్టాల్ మాట్లాడుతున్నా.
తమ్ముడు పేపర్
ఏది శాశ్వతం కాదు, ఏ ప్రభుత్వం శాశ్వతం కాదు.
ప్రభుత్వం శాశ్వతం కాదు.
ఏమే ఏమే ఏమి వరే తీరా అంటే ఏమి మాట్లాడేవాళ్ళు ఇదంతా పరిగణలో
నువ్వు ఎందుకు నువ్వు చెయ్యి, నువ్వు పెట్టద్దునా? నువ్వు మా పైన ఎందుకు చేస్తున్నావు?
నువ్వు ఎగస్టాల్ మాట్లాడద్దు, ఎక్స్టాల్ మాట్లాడద్దు, ఎక్స్టాల్ అంతా మాట్లాడుతా ఉన్నావే.
నువ్వు ఏమన్నా ఎవరు ఎక్కడ మాట్లాడలేవు?
వరే తీరా అంటే వరే తీరా అనేది వరే తీరా అంటావే నువ్వు?
మీదకి వస్తున్నాడు.
వరే తీరా అంటావా నువ్వు?
నిన్ను ఎవరండ్రే?
వాని వాని మీద చేసి వాని మీద పోతావా?
ఎవరు జేసీబీ ఇక్కడ ఎవరు పోతా? మాదే ఇది.
తగ్గించు, తగ్గించు, ఎగస్టాల్ తగ్గించు, తగ్గించు.
నువ్వు కూడా నువ్వు కూడా తగ్గించు, నువ్వు తగ్గించు.
ఓవర్ ఏం చూపించద్రా? ఏం చూపించద్రా అంటే ఏం చూపిస్తావు? మంచిగా ఏమన్నా చేస్తున్నారు మీరు? ఏం చేస్తున్నారు? వాడు లౌడాగాడు, వాడు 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 వచ్చి మాట్లాడేది ఏం రా నువ్వు రా.
వాడు ఏం మాట్లాడినాడు? ఎంత పోటుకాలు మాత్రం చేస్తున్నాడు.
ఏం పోటుగాడు వాడేం పోటుగాడా? ఏం మాట్లాడుతా ఉండేది? వాడు ఎగిరితే ఎగిరితే మేమేమన్నా ఎరుపుకులా కనపడతామా?
మళ్ళీ కూడా కాదు, భర్త కాదు కొడుకే, ఊరోడు కాదు ఎగట్టాండేది.
ఏం మేము మేమంతా మేము పనికి రాకుండా వచ్చినాము, నువ్వు ఒకటి హీరో లాగా ఎగిరేది ఇడా?
కేసు కూడా ఎగట్టాండేది వచ్చేంత ఉండాలా?
ఎగిరేది కాదునా? ఎగిరేది కాదు.
ఎగిరేది కాదు, నేను కూడా చెప్పేది.
నేను కూడా క్లోజ్ చేయలేదంటే అప్పుడు అడుగు, లేదని చెప్పలేదు కదా.
ఏమి చేస్తున్నావు నువ్వు?
ఏం చేయలేదు, కొట్టద్దని మాట్లాడాలంటే ఏం మాట్లాడాలి?
నువ్వెందుకు చేస్తున్నావు? నేనే చెప్తాను కదా, నేను చెప్తా కదా, నీ డాక్యుమెంట్ ఏదో డాక్యుమెంట్ నేను పోతా, డాక్యుమెంట్ తెచ్చుకోరా నేను
అదే మాట్లాడతాడు. నువ్వు ఆయన కొడతానంటే కాబట్టి పోయినాం. ఏ పవన్, పవన్
డాక్యుమెంట్ నీకు.
బాబాయ్ డాక్యుమెంట్.